హలో ఫ్రెండ్స్, నార్త్ ఇండియన్స్కి నిన్నటి నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అయిందండి. ఇంకా నిన్నటి రోజు నుంచి శివభక్తులందరూ హరిద్వార్కి వచ్చి ఇక్కడ గంగా నది నీటిని కలశాల్లో నింపుకుని కావళ్ళ ద్వారా భుజాల మీద పెట్టుకుని వాళ్ళ స్వగ్రామాలకి బయలుదేరుతున్నారండి. అక్కడికి వెళ్ళి వాళ్ళ శివుణ్ణి పూజ చేస్తారనమాట. ఈ కావళ్ళు ఎంత అందంగా ఉన్నాయో అండి. చక్కటి గుడ్డలతో, మెరుపులతో, కాగితాలతో ఎంత అందంగా తయారు చేశారో. మందిరాల్లా కూడా చూడంగానే అందంగా ఆకర్షణీయంగా ఉంటున్నాయన్నమాట. నిన్న ఇక్కడ ఎంత పెద్ద వర్షం వచ్చిందో అండి. అయినా కూడా ఇంత వర్షంలో కూడా ఈ భక్తులు అలాగే కావళ్ళు మోసుకుంటూ ఉత్సాహంగా వెళ్ళిపోతున్నారండి. వీళ్ళ ఉత్సాహాన్ని చూసి మాకు ఆనందం, ఆశ్చర్యం రెండూ కలిగాయి. కొందరైతే థీమ్ బేస్డ్ శకటాలు తయారు చేశారండి. ఎంత బాగున్నాయో. అందులో ఈ కలశాలు పెట్టుకుని మోసుకుంటూ వెళ్తున్నారనమాట. అలాగే డీజేలు కూడా పెట్టారు. అసలు మ్యూజిక్తో రోడ్లు మారుమ్రోగిపోతున్నాయండి. ఎక్కడ చూస్తే అక్కడ అందమైన కావళ్ళు. నాకైతే ఒకటి ఆశ్చర్యం అనిపించింది. ఇక్కడ శివుడు విగ్రహాలనే భుజాల మీద పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారండి. అలాగే మొక్కలు, చెట్లు అలాంటి కావళ్ళు కూడా తయారు చేశారు. ఎంత బాగుందో. ఇంకా చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు బయట రోడ్ల మీదకి వచ్చి ఈ విశేషాలన్నీ చూస్తున్నారు. ఎంత బాగా అనిపించిందో అండి. ఈ శకటాలు చూస్తుంటే భలే ఆనందం అనిపిస్తుంది.
కొండ ఇక్కడ చాలా పెద్దవి వేశారండి.
అలాగే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఇక్కడ రోడ్ల మీద పెద్ద పెద్ద ఎక్కడ పడితే అక్కడ షెడ్లు వేస్తారు.
సరిపోవండి అవి.
మొబైల్ టాయిలెట్స్ కట్టి వాళ్ళకి కంఫర్టబుల్గా ఉంచాలని ప్రయత్నిస్తున్నారనమాట. ఇంకా ఈ శ్రావణ మాసంలో లక్షలాది మంది వస్తారటండి.
ట్రాక్టరే. దాని వెనక వీళ్ళందరూ టీమ్ అనుకుంటా.
ఇంకా చూసారా, ఈ డీజే వెనక ఒక టీం ఉంది.
చెమట్లు కారిపోతున్నాయే.
ఆ టీం వాళ్ళు డీజే వెనక నడుస్తున్నారనమాట.
చూడు అందరూ షాపులు కట్టే.
ఇంకా రోడ్ల పక్కన లోకల్గా ఉండే వాళ్ళందరూ చిన్న చిన్న షాపులు పెట్టుకుని టీలు, సమోసాలు, బజ్జీలు, పకోడీలు అలాంటివి అమ్ముతున్నారు. ఈ శకటాలు చూస్తుంటే భలే ముచ్చటేస్తుందండి. చూసారా, ఇతనైతే ఎంత బాగా శివపార్వతుల్ని సెట్లో పెట్టుకున్నాడు.
వావ్!
ఇంకా రోడ్ల మీద కూడా జనాలు కూర్చుని తింటూ తాగుతూ రెస్ట్ తీసుకుంటూ ఉంటారనమాట.
వావ్!
బాగా అలసిపోతారు కదా. వీళ్ళ మేకప్ కూడా రకరకాల మేకప్లు వేసుకొస్తారు. ఈ వీళ్ళని చూసారా, ఇద్దరు ట్విన్స్ లాగా ఒక 10 కలశాలు మోస్తున్నారండి.
వామ్మో!
ఇలాంటి వాళ్ళని నేను చాలా మందిని చూసాను. చూస్తే చాలా బాగా అనిపించింది. లంబూ జంబులాగా బాగుంది అనిపించింది.
ఉంది.
కావడి యాత్రకి స్పెషల్గా ఒక రూట్ తయారు చేశారండి, కావడి మార్గ్ అని చెప్పి. కానీ జనాలు హైవేలో కూడా నడవడానికి ఇష్టపడుతున్నారు. ఇంకా ఆడవాళ్ళైతే ఇందులో అసలు చాలా తక్కువ మంది వస్తారండి ఇక్కడికి.
జై బోలేకి.
ఈ కావడి యాత్ర చాలా కఠినమైంది కదా. ఈ కావడి యాత్రలో నడిచే వాళ్ళండి కాళ్ళకి గజ్జెలు కట్టుకుని నడుస్తూ ఉంటారు.
శ్రావణ శివరాత్రి దగ్గర పడే కొద్దీటండి లోకల్ ట్రాఫిక్ ఫుల్ తగ్గిపోతుందిటండి. ఎక్కడ చూసినా ఈ శివభక్తులే కనిపిస్తారట. చాలా బాగుంటుందిటండి చూడ్డానికి. ఎక్కడ చూస్తే అక్కడ శకటాలు, కావడి యాత్రికులు బాగుంటుందిట. ఇదిగో చూడండి, ఈ కావడి మోయడానికండి 3 కర్రలు గట్టిగా వాటిని గట్టిగా కట్టి దాన్ని వీపు కోసుకోకుండా మెత్తటి పరుపుతో వీపు మీద చుట్టి పెట్టుకుంటారనమాట. ఇది చూసారండి, పువ్వులతో చక్కటి కావడి తయారు చేశారు. ఇది నాకు ఉత్తరాఖండ్ని రిప్రజెంట్ చేస్తుంది అనిపించిందండి.
बहुत सुंदर लगा है, बहुत सुंदर।
ఎంత బాగున్నాయో ఇవి చూడ్డానికి. వీటిలోనండి చిన్న కలసం పెట్టుకుని తీసుకెళ్తున్నారు. భలే ముచ్చటగా అనిపించింది నాకు చూస్తుంటే. చూడండి, ఒకళ్ళకే కావడి తీసుకెళ్ళడానికి వీలుగా వీపు తయారు చేస్తున్నారండి. దాని మీదే మెత్తటి దిండు లాంటిది వీపు మీద కట్టారనమాట.
వాళ్ళు తిన్నారంటారు వాళ్ళు.
అలా చేస్తే కావడి పెట్టుకున్నా కూడా ఒరుసుకుపోదు అని చెప్పి అలా కట్టుకుని కావడి మోస్తున్నారనమాట. ఇక్కడ చిన్న పిల్లలతో సహా మోసుకుంటూ వస్తున్నారండి. ఇక్కడ నేను చాలామంది ఇండియా అంటేనే యూత్ అని చెప్పి వినడమే కానీ నేను ఫస్ట్ టైం హరిద్వార్లో ఈ యాత్రలో చూస్తున్నాను. ఇంతమంది యంగ్ ఇండియన్స్ అండి మనకి. చూసారా, ఇంకా ఎన్ని శకటాలు, అందమైన శకటాలతో రోడ్డు కళకళలాడిపోతుందండి. ఎంతసేపు చూసినా కూడా తనివి తీరట్లేదన్నమాట. ఎంత బాగుందో. ఏమండి, ఇక్కడ ఒక కావడి చూసారా ఎంత అందంగా ఉందో. ఇది దేశభక్తి కావడి అనమాట. దీని మీద మన నేషనల్ ఫ్లాగ్ ఎగరేసుకుంటూ వెళ్తున్నారు.
No.
ఎంత బాగా అనిపించిందో అండి. ఇదేమో హరిద్వార్ నుంచి ఢిల్లీకి వెళ్ళే దారి అనమాట.
వంటలు చేసుకుంటూ దిష్టి తీసేసు చూడు ఆ పూలవి అవి చాలా బాగున్నాయండి.
ఈ దారంతా యాత్రికులతోనే నిండి ఉంది. యాత్రికులు ఎక్కడ పడితే అక్కడ మెయిన్ రోడ్డు మీద కూర్చుని పడుకుని రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంకా అసలు శివుడి విగ్రహాలు అయితే ఎన్ని షేపుల్లో ఎంత బాగున్నాయో అండి. ఇంకా నేను ఒక వెహికల్ చూసాను. ఆ వెహికల్ మీద స్లోగన్ భలే నచ్చిందండి నాకు. మీరు కూడా చూడండి. ఇక్కడ అన్ని విగ్రహాలు చూడండి ఎంత బాగున్నాయో కదా. ఈ స్లోగన్స్ పాటలతో భలే ఉంటుంది. ఇంకా అందరు యాత్రికులు చక్కగా సేఫ్గా ఇంటికి వెళ్ళి శివుణ్ణి పూజ చేసుకుని సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నా.
నెమ్మదిగా. జై భోలేనాథ్.